RGV Ram Gopal Varma sensational director. నిజమా అని ఎవరు అనుకోనక్కర్లేదు. తెలుగు సినిమా దిశను శివ చిత్రం ద్వారా మార్చిన దర్శక దిగ్గజం. అది ఇప్పటి యూత్ కు తెలియకపోవచ్చు. లేటెస్ట్ గా తన ట్విట్టర్ ద్వారా ఓ గొప్ప షాక్ ఇచ్చాడు మన RGV. అదేంటి ప్రతిరోజు షాకులు ఇస్తుంటాడుగా అనుకుంటారేమో, ఇది మామూలు షాక్ కాదండి. చూడండి ఏమన్నాడో. ఇప్పుడే నేను వోడ్కా తాగడం మానేద్దామని డిసైడ్ అయ్యాను. ఇక మీదట తాగనంటే తాగను. ఇప్పటి వరకు నా వోడ్కా కారణంగా ఇబ్బంది పడిన పవర్ స్టార్ అభిమానులకు క్షమాపణలు చెప్తున్నాను అని ట్వీట్ చేశాడు. గతంలో కూడా ఇలాంటి ట్వీట్సే అప్పుడప్పుడు చేసేవాడని, వాటిని మర్చిపోయేలా తిరిగి సంచలన ట్వీట్ చేసేవాడు మన RGV అని కొంతమంది అనుకోవచ్చు. కానీ ఈసారి మరింత క్లారిటీ ఇచ్చాడు. మీరు నా గురించి ఏమన్నా అనుకోండి, నేను ఇప్పుడే పుట్టినట్లు. నేను దేవుణ్ణి నమ్మను కాబట్టి మా అమ్మ మీద, దర్శకుడు స్టీవెన్ స్పీల్బర్గ్ మీద, అమితాబ్ బచ్చన్ మీద ఒట్టేసి చెప్తున్నా అంటూ ట్వీట్ చేశాడు. నిజమైతే బాగుంటుందేమో. నిజమైతే మాత్రం RGV నుంచి సంచలనాత్మక చిత్రాలను సినీ ప్రేక్షకులు ఖచ్చితంగా ఎదురు చూడొచ్చు. ఇలాంటి సినిమాలు RGV మనకు అందించాలని కోరుకుందాం.